పెద్దపల్లి జిల్లా ధర్మారం అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ కార్యకర్తలు నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రభుత్వం కేవలం సన్న రకం వడ్లకు 500 రూపాయల బోనస్ను ప్రకటించడాన్ని వ్యతిరేకిస్తూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పుడు సన్న రకం వడ్లకే 500 రూపాయల బోనస్ ప్రకటించడం ఏంటని ప్రశ్నించారు. సన్న, దొడ్డు రకం అనే తేడా లేకుండా అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ప్రతి బహిరంగ సభలో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమని మాట్లాడారంటే ప్రతి క్వింటాల్కి 500 బోనస్ ఇస్తామని చెప్పేసి అన్నారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వారి మంత్రివర్గం కావచ్చు, వారి మంత్రులు కావచ్చు, వారి మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా కేవలము సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చిర్రో, ఏదైతే రైతులకు వరి ధాన్యానికి క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తాన్నారో, ఎలాంటి షరతులు లేకుండా ప్రతి రైతుకి ప్రతి క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇవ్వాలి. తప్పకుండా ఈ బోనస్ ఇచ్చేంత వరకు కూడా మేము రైతుల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన తప్పకుండా పోరాడదామని తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ ఎలక్షన్లు అయితే ఏదైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చకుండా అమలు కాని హామీలను ఇచ్చి ప్రజలను భ్రమ పెట్టి అధికారాన్ని ఎక్కి మళ్ళీ ప్రజలను ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. మొన్నటి వరకు ఎంపీ ఎలక్షన్లు అయ్యేంత వరకు కూడా ఇవి వేస్తాం అవి వేస్తామన్నారు. ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కేవలము వరికి సన్న వడ్లకు మాత్రమే బోనస్ ధరిస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఖబర్దార్గా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉద్యమం లేవనెత్తుతాం, రైతుల పక్షాన కొట్లాడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం.
ఏ సన్న వడ్లు కొంటారు, ఏ వడ్లు కొంటారు, ఏమి కొనగలుగుతాం, మేము అనలేదు చెప్పుతో కొడతా ఇది చేస్తా అది చేస్తా అనేది కాకుండా ఒక నిర్దిష్టమైన ఇస్తే ఆ రైతాంగం కూడా అదే పద్ధతిలో పోతుంది, ఆ వడ్లనే వేసుకుంటారు తప్ప మీరు ఇదే ఎన్నికల ముందు కేసీఆర్ గారు సన్న వడ్లు పెడితే పోయింది, ప్రతి కళ్ళం కాడికి పోయి సన్న వడ్లు వేసుకుంటే మాది బాధ వేసుకోవద్దు, దొడ్డు వడ్లు కొనిస్తా అన్నారు. ఇవాళ దొడ్డు వడ్లకు మద్దతు ఎందుకు? టైం అయిపోయినాక ఇంకో మాట, ఖబర్దార్, మీరు అమలు చేస్తా అన్న మాటకే అమలు చేయండి. కొత్త వాగ్దానాలు మాకు అవసరం లేదు. రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వం డిమాండ్.